యజ్ఞశ్రీ శాతకర్ణి ఈయన గురించి చదువుకుందాం. శాతవాహన సామ్రాజ్యంలో చాలా భాగం అంతా కూడా ఇతర రాజులు స్వాధీనం చేసుకోగా మిగిలినటువంటి భాగాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి జాగ్రత్తగా కాపాడి ఆ రాజ్యంలో సురక్షితమైన పాలన అందించి నైపుణ్యంతో ఆ రాజ్యమునంతటినీ కూడా శాతవాహన రాజ్యమును చక్కగా సరిదిద్ది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉంచాడు. ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి ఇతను శాతవాహన మహారాజుల్లో అతి గొప్ప మహారాజుగా ఉన్నటువంటి ఆఖరి మహారాజు. ఇతను రాసుకున్నటువంటి శిలాశాసనాల్లో ఇతని పేరు ఎలాగుంది అని అంటే గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి అని వ్రాయబడి ఉంది. దీనికి నిదర్శనాలు ఏంటి అని అంటే ఇతను రాసినటువంటి శిలాఫలకాలు శనగంజాము అనేటువంటి ప్రదేశంలో ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో దొరికాయి. అదేవిధంగా ఇతను రాసినటువంటి శిలాఫలకాలు నాసిక్ గుహల్లోను, కన్హేరి గుహల్లోను, ఇవి పశ్చిమ భాగంలో ఉండేటటువంటి దక్కన ప్రదేశాల్లో ఉండేటటువంటి గుహలు. ఈ గుహల్లో ఈయన యొక్క శిలాఫలకాలపై ఈయన పేరు రాసి ఉంది, ఇతని యొక్క పరిపాలన గురించి రాసి ఉంది. అలాగే ఇతను ముద్రించినటువంటి తన విగ్రహంతో, తన ప్రతిమతో ముద్రించినటువంటి నాణాలు అనేక ప్రదేశాల్లో ఆయా ప్రదేశాల్లో దొరికాయి. ముఖ్యంగా ఎక్కడెక్కడ దొరికాయి అని అంటే ఆంధ్రప్రదేశ్లో దొరికాయి, మహారాష్ట్రలో దొరికాయి, కర్ణాటకలో దొరికాయి, అలాగే తమిళనాడులో దొరికాయి. ఇతని యొక్క నాణ్యాలు ఎక్కువగా తూర్పు తీర ప్రాంతం అంతా కూడా మనకి లభించాయి. ఎక్కడి నుంచి లభించాయి అని అంటే తూర్పు తీర ప్రాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని దక్షిణ భాగంలో ఉండేటటువంటి తమిళనాడు యొక్క కద్దలూరు అనేటువంటి ప్రదేశం వరకు కూడా మనకి ఇతని యొక్క నాణ్యాలు దొరుకుతూనే ఉన్నాయి. అయితే ఇతని యొక్క నాణ్యాల మీద ఏం ముద్రించిందని అంటే ఒక భాగంలో షిప్, ఓడ యొక్క చిత్రం ముద్రించింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అని అంటే ఇతను అత్యధికంగా ఓడలు యుద్ధం కోసం ఉపయోగించేటటువంటి ఓడలు కలిగి ఉన్నాడని ఒక వర్షన్ ప్రకారం, అంటే ఒకరు అనుకునే విధంగాను, ఇంకొక విధంగా అనుకునేటటువంటిది ఏంటి అని అంటే ఇతను ప్రపంచ దేశాలతో వ్యాపార సంబంధాలు నెలకొల్పుకున్నట్టుకు అత్యధికంగా ఓడలు కలిగి ఉన్నాడు అనేటువంటి రెండవ ఊహ.
ఈ రెండింటిని బట్టి ఇతనికి ఏమి బిరుదు వచ్చింది అని అంటే సముద్రాధిపతి అని ఇతనికి బిరుదు వచ్చింది. ఆ బిరుదు ఇతను కలిగి ఉన్నాడు. అయితే ఈ రెండు వ్యూహాలు కరెక్టే అనేటువంటిది చాలామంది ఈ శిలాశాసనాలు చదివినటువంటి వారి చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఇతను కోల్పోయినటువంటి రాజ్యం ఎక్కువగా రుద్రమాన్ అనేటువంటి శాఖ మహారాజు లాక్కుని పోయాడు. ఈ రుద్రమాన్ అనేటువంటి శాఖ మహారాజు చనిపోయిన వెంటనే ఏం చేశాడు అని అంటే ఇతను పరిపాలించేటటువంటి రాజధాని, ఆ పరిపాలనలో ఉండేటటువంటి అనేక భాగాలన్నింటి మీద దండెత్తి యజ్ఞశ్రీ శాతకర్ణి ఆయా భాగాలన్నింటినీ లోబర్చుకున్నాడు. ముఖ్యంగా ఇతను లోబర్చుకున్నటువంటి భాగాలన్నీ కూడా పశ్చిమ భాగాల్లో ఉన్నటువంటి దక్కన భాగాన్ని, అలాగే మధ్య భారతాన్ని ఇతను పూర్తిగా వశం చేసుకుని మరలా తిరిగి శాతవాహన వంశానికి అతను విస్తరింపజేసి శాతవాహన వంశాన్ని పునరుజ్జీవింపచేశాడు. వీటన్నిటికీ రుజువు ఏమని తెలుస్తుంది అని అంటే ఇతను ముద్రించినటువంటి నాణ్యాలు బేరారు అనేటువంటి ప్రదేశంలోను, ఉత్తర కొంకణ్లోను, అలాగే పశ్చిమ దక్కన్లోను లభించాయి. కాబట్టి ఇతని యొక్క రాజ్య విస్తరణ ఆయా ప్రదేశాల్లో జరిగిందని మనకు తెలుస్తుంది. గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునుడు నివసించినటువంటి సమకాలీనంలో ఉండేటటువంటి వాడు. నాగార్జునుడు ఎవడు? ఆయుర్వేద శాస్త్రంలో మహావిజ్ఞాని, ఆయుర్వేద రసాయన శాస్త్రంలో అతను గొప్ప విజ్ఞాని. ఇతను ఎక్కడ నివసించేవాడు అని అంటే శ్రీపర్వతమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇతను నివసించేవాడు. కథాసరిత సాగరం అనేటువంటి కథలో ఏం చెప్తుంది అని అంటే ఈ శాతవాహన మహారాజు అయినటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణి అయి ఉండొచ్చు, కుట్రతో ఈ నాగార్జున్ని చంపించారు అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఇంకా ఏం చేశాడు అని అంటే అమరావతి స్తూపాన్ని ఇంకా అభివృద్ధి చేశాడు. అలాగే అమరావతిలో ఉండేటటువంటి ఆ స్తూప భాగంలో ఉండేటటువంటి చైత్యాన్ని, అదే చైత్యం అంటే బుద్ధులు నివసించే ప్రదేశాన్ని బహుగా అతను ఎక్కువగా నిర్మించి బౌద్ధులకు సహాయం చేశాడు అనేటువంటి విషయం మనకి ఎక్కడ తెలుస్తుంది అని అంటే విజయ శాతకర్ణి రాసినటువంటి ఆ యొక్క శిలాఫలకంలో ఇది మనకు తెలుస్తుంది.
అయితే గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి సుమారు అంటే చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే 150 క్రీస్తు శకం 157వ సంవత్సరంలో మరణించాడని చెప్తున్నారు. ఇతను మరణించిన తర్వాత శాతవాహన రాజ్యాన్ని ముగ్గురు రాజులు ఏలారు. వారు ఎవరు అనంటే విజయుడు, చంద్రశ్రీ, అలాగే నాలుగవ పులమామి అనేటువంటి రాజు. వీరు ముగ్గురు కలిసి కూడా 7 సంవత్సరాలు రాజ్యము ఏలేరంతే కానీ వీరి యొక్క కీర్తి వీరి రాజ్యాధికారంలో పూర్తిగా నశించిపోయింది. ఎందుకనంటే వీళ్ళు రాజ్యం ఏలేటప్పుడు రాజ్యంలో చాలా ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాల్లో సుమారు 5-6 సంవత్సరాలు ఈ ఉద్యమాలన్నీ కూడా జరగటం వలన పూర్తిగా వీరందరూ కూడా వీరి అధికారాన్ని కోల్పోవడానికి తాత్కారణమైంది. అయితే ఈ శాతవాహన రాజ్యుల యొక్క రాజ్యాన్ని తిరిగి పునఃస్థాపించాలనేటువంటి శాతవాహన వంశీయుల యొక్క ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా నశించిపోయాయి. ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ తెలియజేస్తుంది అంటే విజయ శాతకర్ణి రాసినటువంటి శిలాఫలకం ద్వారా మనకు తెలుస్తుంది. ఇది ఎక్కడ ఉంది అని అంటే చందుర్తి దగ్గర ఉండేటటువంటి కొడవలి అనేటువంటి ప్రదేశంలో ఈ యొక్క శిలాశాసనము వ్రాయబడి ఉంది. ఇది తూర్పుగోదావరి జిల్లాలో మనకి కనిపిస్తుంది. కాబట్టి శాతవాహన వంశము సుమారు 3 శతాబ్దాలు పైగా భారతదేశంలో వర్ధిల్లింది. ఇలా వర్ధిల్లినటువంటి శాతవాహన సామ్రాజ్యానికి చూతులు అదే వారు పశ్చిమ భాగాన్ని నుంచి ఈ రాజ్యంపైకి దండెత్తి వస్తూ ఉన్నారు. అలాగే దక్షిణ భాగాల్లో ఉన్నటువంటి జిల్లాలపై కూడా ఈ చూతులు దండెత్తి వచ్చారు. అభిరులు అనేటువంటి రాజులు కూడా నాసిక ప్రాంతం నుంచి దండెత్తి వచ్చారు. అలాగే ఇక్ష్వాకులు తూర్పు భాగాలైనటువంటి తూర్పు ప్రాంతం నుంచి శాతవాహన వంశంపై దండెత్తి వచ్చారు. వీరికి ఎప్పుడు కూడా శాకులు భద్రశత్రులుగా ఉండి శాతవాహన రాజ్యాన్ని కబళించడానికి వాళ్ళు నిరంతరము కనిపెట్టుకుని శాతవాహన రాజ్యంపైకి దండెత్తడానికి సిద్ధంగా ఉండేవారు. కాబట్టి వీరందరి యొక్క కారణం వల్ల ఏం జరిగింది అని అంటే మొత్తం శాతవాహన సామ్రాజ్యం అంతా నశించిపోయింది. భారతదేశం నుంచి శాతవాహన సామ్రాజ్యం యొక్క భారతదేశం మ్యాప్ నుంచి పోయింది అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది.